అందరికీ నమస్కారం అండి. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 14వ శ్లోకము. మాత్రా స్మర్మాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదా ఆగమాపాయినో నిత్యాస్తాం స్థితిక్షస్వ భారత. 14. మాత్రా స్మర్మాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదా ఆగమాపాయినో నిత్యాస్తాం స్థితిక్షస్వ భారత. కృష్ణుడు మరికొంత విపులంగా అర్జునుడితో చెప్తున్నాడు. ఓ అర్జున, మనకు 10 ఇంద్రియములు ఉన్నాయి కదా, వాటిని శబ్ద స్పర్శ రస రూపగంధములు అనేవి లక్షణములు. శరీరములో ఉన్న జ్ఞానేంద్రియములు ఈ లక్షణములతో కలిసినప్పుడు మనకి సుఖము, అనుకూలంగా జరిగినప్పుడే సుఖము, ప్రతికూలంగా జరిగినప్పుడు దుఃఖము కలుగుతుంది. వేసవి కాలంలో ఉష్ణం, శీతాకాలంలో విపరీతమైన చలి మనకి వస్తూ పోతూ ఉంటాయి. కంటికి కొన్ని ఇంపుగా ఉంటాయి, మరికొన్ని అసహ్యంగా కనిపిస్తాయి. అలాగే చెవులకు కొన్ని మాటలు వీణుల విందుగా, మరికొన్ని మాటలు కంటకంగా వినిపిస్తాయి. అలాగే మంచి వాసనలు, చెడు వాసనలు, ఇంకా చర్మం అసలైనదేమిటంటే శీతోష్ణములను భరించేది. అదే ఎండ కాస్తే ఉక్క, వానాకాలంలో చిత్తడి, చలికాలంలో చలి, వీటిని తట్టుకోవడం. కానీ ఎండాకాలం పోగానే శీతాకాలం వస్తుంది, శీతాకాలం పోగానే ఎండాకాలం వస్తుంది. అలాగే సుఖము పోగానే దుఃఖము, దుఃఖము పోగానే సుఖము వస్తూ ఉంటాయి. ఇలా వస్తూ పోతూ ఉంటే పరిణామాలకు, అనిత్యమైన పరిణామాలకు ఓర్చుకోవాలే గాని శోకించకూడదు. అదే జ్ఞానము ఉంటే శీతోష్ణాలు మనని ఏమీ చేయవు, అన్నీ సంతోషంగానే అనిపిస్తాయి. కాబట్టి అన్నిటినీ సమదృష్టితో చూడాలి, సహించడం నేర్చుకోవాలి, ఓర్పు వహించాలి, ధైర్యంగా ఎదుర్కోవాలి. సమస్య వస్తే పరిష్కరించుకోవాలే కానీ అధైర్యపడకూడదు. అలాగే వృద్ధాప్యం తర్వాత వచ్చే మరణానికి కూడా శోకించకూడదు. ఎందుకంటే మరణం కూడా శరీరానికి కలిగే ఒక అనివార్యమైన పరిణామం. అది శరీరానికే కాదు, ఆత్మకు కాదు. ఆత్మకు చావు లేదు, శరీరానికే కలుగుతుంది చావు అనేది.
భీష్ముడు మొదలగు వారు వృద్ధులు. వారు యుద్ధం జరిగినా జరగకపోయినా చావడం అనేది తప్పదు. వారి మరణం కోసం మనం శోకించడం తగదు అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో బోధిస్తున్నారు. ఓ అర్జున, మన దేహంలో ఉండే అవయవములు బయట ప్రపంచంలో వాతావరణ మార్పులకు అనుగుణంగా స్పందిస్తూ ఉంటాయి. ఎండ, వాన, చలి కలిగిస్తుంటాయి. వాటి వలన సుఖము దుఃఖము కలుగుతూ ఉంటాయి. వాతావరణ మార్పులు కానీ సుఖదుఖములు కానీ ఎల్లకాలము ఉండవు, మారుతూనే ఉంటాయి. ఒకదాని వెంట ఒకటి వస్తూ పోతూ ఉంటాయి. చక్రంలో మాదిరిగా తిరుగుతూ ఉంటాయి. కాబట్టి వాటి కోసం దుఃఖించటం అవివేకము. వాతావరణంలో కలిగే మార్పులను, సుఖదుఖములను సహించటమే విఘ్నుల లక్షణము. వాటి గురించి ఆలోచించకపోవడము, పట్టించుకోకపోవడము ఉత్తమం. శీతాకాలంలో చలిగా ఉండటము, ఎండాకాలంలో వేడిగా ఉండటము వాటి సహజ లక్షణాలు. మనకు అసౌకర్యంగా ఉందని అవి తమ సహజ లక్షణాలు మార్చుకోవు. మనమే వాటికి అనుగుణంగా మనలని మనం మార్చుకోవాలి. అంటే వాటిని సహించాలి. అలాగే యుద్ధం చేయడం క్షత్రియుని సహజ లక్షణం. అది ఎన్నటికీ పోదు. యుద్ధంలో హింస కూడా సహజమే. యుద్ధానికి హింసకు తగ్గట్టు నువ్వు మారాలి కానీ యుద్ధంలో హింస జరుగుతుంది కదా అని అస్త్రశస్త్రములకు బదులుగా పూలు చల్లుకోరు. కాబట్టి అర్జున, బయట ఉన్న సహజ లక్షణములకు నిన్ను నువ్వు అనుకూలంగా మార్చుకోవాలి కానీ అవి మారవు. కాబట్టి వాటిని ఓర్పుతో సహించడం నేర్చుకోవాలి. దానినే తితిక్ష అని అంటారు. మంచి చెడు, సుఖము దుఃఖము, శీతోష్ణాలు, జయాపజయాలు వస్తూ పోతూ ఉంటాయి. వాటిని ఏమాత్రం ద్వేషం లేకుండా సంతోషంగా సహించటమే విఘ్నుల లక్షణము. అంటే సుఖం వచ్చినప్పుడు ఎగిరి గంతేయడము, దుఃఖం వచ్చినప్పుడు కుంగిపోవడము, శోకించడము పనికిరాదు అని బోధించాడు కృష్ణుడు. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ అండి. మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాము.